ఇప్పుడు వాళ్ళు దానికి బయటగా నానా అర్థాలుగా
అయితే మీ దగ్గరికి ఇప్పుడు మీరు జ్యోతిష్యంలో భాగంగా మరి యజ్ఞాలు, యాగాలు, హోమాలు, యంత్రాలు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు.
గట్టిగా.
మరి సాధారణ వ్యక్తులకు అవి సాధ్యం కాదు. మరి మీరు వాళ్ళకి ఇచ్చే సలహాల్లో మరి ఇవి ఎంతవరకు పాత్ర పోషిస్తాయి?
నేను చెప్పే రెమెడీస్ ప్రకారంగా అనుకుంటే నేను ఎంతవరకు చదివినానో అంత జ్ఞానం వరకు మాత్రమే నేను చెప్పగలుగుతా. ఇప్పుడు మీరు పూర్వంలో చూడండి, చిన్న పిల్లలకి ఏదైనా జ్వరం వచ్చిందంటే అప్పటి వృద్ధులు, మన నాయనమ్మని కావచ్చు, అమ్మమ్మనే కావచ్చు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కావచ్చు, చిన్న గిన్ని బియ్యం ఇత్తులే కానీ లేకుంటే జొన్నలే కానీ వాళ్ళ పైనుంచి ఇట్లా దించేసి దారికి పడేసి వచ్చేసరికంటే జ్వరం తగ్గుతుండే.
ఇంట్లో పెద్దవాళ్ళు.
అంటే అప్పుడు అదే డాక్టరా అంటే కొన్ని దుష్ట ప్రభావాల వల్ల, కొన్ని దుష్టగాళ్ళ వల్ల అటువంటి ప్రభావాలు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంది అంటే, మీరు జ్యోతిష్యం చెప్పుకోవడానికి ఎవరైతే వస్తారో వాళ్ళకి పూజలు హోమాలు చేపిస్తారు, కొందరు చేసే శక్తి ఉంటుంది లేదనేది.
ఉండదు. అంటే అవసరం ఉన్న చోట మీరు చేపిస్తారు.
దానికంటే ముందు అవసరం ఉన్నప్పుడు చేయాల్సి వస్తుంది. కొన్ని సమయాలు ఎట్లా ఉన్నాయంటే అవసరం ఉన్నా కూడా ఆయన చేసే శక్తి ఉండదు. అట్లాంటప్పుడు మంత్ర సాధన ఉంటుంది. ఆ మంత్రము జపం చేయాలి. అది అతని కర్మ వల్ల వచ్చింది, అతను అది చేసినటువంటి ఒక తప్పు వల్ల, లేకుంటే అతని వంశీకులు చేసినటువంటి ఒక తప్పు వల్ల అతను పీడిస్తూ ఉన్నాడు అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి? మంత్రపఠనము, దైవారాధన, ఉదయనే బ్రహ్మముహూర్తంలో లేవడము, దైవ సంధానికి వెళ్ళడము, అక్కడ ఉన్నటువంటి ఒక భగవంతుని ఆచరణ చేయడము, మంత్రజపం చేయడము, ఇంతవరకు అయితే చేయగలుగుతారు. దీనికి ఎటువంటి డబ్బు అవసరం లేదు.
అంతే.
హోమంకి డబ్బు అవసరం ఉంటే దీనికి అవసరం లేదు కదా. నిన్ను స్నానం చేయడానికి డబ్బు అవసరం లేదు, గుడికి వెళ్ళడానికి డబ్బు అవసరం లేదు, ఒక మంత్రపఠనం చేసుకోవడానికి డబ్బు అవసరం లేదు. అట్లా నీవు ప్రతిరోజు ఒక 41 రోజులు కానీ, ఒక 3 మాసాల వరకే కానీ, ఒక ఉదయం ఒక సమయంలో 6 గంటలకు జాబ్ ఉండదు, 5 గంటలకు ఏదైనా ఉద్యోగం ఉండదు, ఇక నైట్ డ్యూటీ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక ఆ టైంని చూసుకొని చేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. ఆ విధంగా చేయడం వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. పెళ్ళి కాకపోతే హోమమే చేయాలి, లేకుంటే ఇదే చేయాలి అనేది మాత్రం ఎక్కడ కాదు. చేయవలసిన సమయంలో చేయవలసి వస్తుంది. లేని సమయంలో అతనికి చేసేటువంటి శక్తి లేదు, అతని స్తోమత లేదు అనుకున్నప్పుడు మంత్రబలము, హోమము చేస్తేనే నివారణ అనేది కాదు, ఈ పూజ చేస్తేనే నివారణ అనేది కాదు, దానికి తగ్గట్టు. ఇప్పుడు చూడండి, చదవరానికి రాకపోతే పారాయణం చేయండి, హోమం చేయక రాకపోతే అభిషేకం చేయండి, అభిషేకం కూడా చేయడానికి మీకు స్తోమత లేనప్పుడు పారాయణం చేయండి. పారాయణం కూడా చేసేటువంటి మీకు పుస్తకం తీసుకొని కూర్చొని అంత ఓపిక లేదు అని అనుకుంటే మంత్రబలం, మంత్ర సాధన చేసుకోండి. ఉదయాన్నే గుడికి వెళ్ళండి, ఆచరణ పెట్టండి. పొద్దున లేవడం వల్ల నీలో ఒక చైతన్యం వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల ఒక చైతన్యం వస్తుంది, దైవ దర్శనం చేసుకోవడంలో నీకు ఒక జ్ఞానం వస్తుంది.
అంతే.
ఆ జ్ఞానం వల్ల నీవు పరిశుద్ధతమవుతావు. పరిశుద్ధతమైన తర్వాత నీలో ఒక చైతన్యం వచ్చేసి అదే మెరుపు నీకు పనిచేస్తుంది.
అంతే.
అప్పుడు మనిషి అనేది జీవిత ప్రయాణం అనేది సాగిపోతూ ఉంటుంది. హోమం చేస్తేనే కాదు.
అంటే ఇవి ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మీరు మరి మీ జ్యోతిష్యంలో భాగంగా ఉంగరాలు ధరించడం కానీ అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఒక్క రత్నము తీసుకోవాలి అంటే దాని స్థానం కూడా అంతే పెరిగి ఉంటుంది. ఊర్లో ఉన్న ఇసుకలో కూడా బంగారం తీయొచ్చంట.